అనగనగా ఒక దట్టమైన అడవిలో ఒక నల్లటి కాకి. ఒకసారి ఆ కాకి కొలనులో ఉన్న హంసను చూసి దగ్గరకు వెళ్లి, నువ్వు తెల్లగా చాలా అందంగా ఉన్నావు, కానీ నేనే అస్సలు అందంగా లేను అని బాధపడింది. అప్పుడు హంస కాకితో, నాకంటే చిలుక ఎరుపు ఆకుపచ్చ రంగుల్లో చాలా అందంగా ఉంటుంది అని చెప్పింది. అప్పుడు కాకి చిలుక దగ్గరకు వెళ్లి చిలుకను పొగడగా చిలుక కాకితో చెప్పింది, నాకంటే నెమలి ఇంకా ఇంకా అందంగా చాలా రంగులతో భలేగా ఉంటుంది అని చెప్పింది. వెంటనే కాకి నెమలి కోసం మొత్తం వెతికింది. కానీ అడవి మొత్తంలో ఒక్క నెమలి కూడా కనిపించలేదు. అలా ఒకరోజు జూలో నెమలి కనిపించింది. నెమలి దగ్గరకు వెళ్లి పక్షులన్నింటిలో నువ్వే అందగత్తెవి అని పొగిడింది. ఇదంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వల్లనే ఇక్కడ బందీ అయ్యాను. దాదాపు జూలో అన్ని పక్షులను బందీగా పెట్టారు, కానీ ఒక్క కాకిని తప్ప. నేనే కాకినై ఉంటే నీలాగా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది. ఈ మాటలు విన్న కాకి ఆ రోజు నుంచి మిగతా వాళ్లతో పోల్చుకోవటం మాని జీవితాన్ని హాయిగా గడిపింది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ గ్రూప్ లో